అందరికీ నమస్కారం. ఈ ఫామ్ వచ్చేసి SRK farm, Kurnool district, Devanakonda mandal, village కూడా గద్దెరాల స్టేజ్ దగ్గర కలదు. ఇది ఒక యువ రైతు సక్సెస్ స్టోరీ అనమాట. ఇది నేను ఈ ఫామ్లో మొత్తం 50 పొట్టేళ్ళు ఉన్నవి. మాచర్ల బ్రీడ్ అనమాట. మొత్తం మాచర్ల నుంచి తీసుకొచ్చి పెంచడం జరిగింది. ఇవి 45 to 60 kgs ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి 450 రూపీస్కి అమ్ముతా అంటుండు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే పైన నెంబర్ పెట్టినా కదా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు అతను మొత్తం డీటెయిల్స్ చెప్తాడనమాట ఏందనేది. ఇతను వచ్చేసి మంచిగా సక్సెస్ అయ్యిండు ఈ ఫీల్డ్లో. మాచర్ల బ్రీడు 6 మంత్స్లోనే మంత్లీ వచ్చేసి ఇతను తెచ్చినప్పుడు 15 కేజీస్ ఉన్నాయంట. 6 మంత్స్ పెంచిండు. పెంచితే 45 to 60 kgs దాకా అయినాయి. బాగా గ్రోత్ వచ్చింది అసలు. అందుకనే మాచర్ల బ్రీడ్ కూడా బాగా గ్రోత్ ఉంటుంది. నెల్లూరు జుట్పుతో పాటు మాచర్ల బ్రీడ్ కూడా పెంచండి, పెంచితే మంచి గ్రోత్ ఉంటుంది మీకు అక్కడ పోయేదాని సౌకర్యాన్ని బట్టి. ఇతను వచ్చేసి ఒక పనివాడిని పెట్టుకున్నాడు ఇక్కడ. వీటితో పాటు వీటికి శనగపొట్టు, మొక్కజొన్న, సద్దలు కలిపి వేస్తాడు అనమాట. గడ్డి వచ్చేసి ఎడ్జులూసను, సూపర్ నైపర్ కలిపి వేస్తాడు. బాగా గ్రోత్ వచ్చినాయన్న, మంచిగా ఉన్నవి, బాగా ఉంది అంటుండు. ఇతను కూడా మిడిల్ క్లాస్, మన దగ్గరే, మన లెక్కనే నిరుద్యోగి అనమాట. అందుకనే మీరు కూడా ఇటువంటి నేను పెట్టే వీడియోస్ ఒకసారి చూసి ఆలోచించి తక్కువ తోటి స్టార్ట్ చేయండి, మీకు ఉపయోగపడుతుంది. కావున ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి తనకి ఫోన్ చేయండి. దీని మీద ఉన్నది కదా ఫోన్ నెంబరు, ఫోన్ చేయండి. మీకు 50 పొట్టేళ్ళ దాకా ఉన్నవి, అమ్మబడును ఇవి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 450 కేజెస్. కావున ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అతనికి ఫోన్ చేయండి, మీకు అడ్రస్సు అన్నీ చెప్తాడు, తీసుకోగలరు. అలాగే వీటితో పాటు కోళ్ళను కూడా పెంచుతుండు. పక్క నాటుకోళ్ళు, సైడ్ ఖర్చులు వెళ్ళిపోతానికి అతనికి ఈ నాటుకోళ్ళతోటి వీటితోటి యావరేజ్గా జీతగాని ఖర్చులు ఎలా తీయాలనుకుంటుండు. చాలా మంచిగా పెట్టిండు అనమాట. చిన్నగా పెట్టినా కానీ బాగా సక్సెస్గా పెట్టిండు, సక్సెస్ అవుతుండు. కావున ఇటువంటి వీడియో చూసి నిరుద్యోగులు కూడా చిన్నగా స్టార్ట్ చేసి మీరు ఫామ్లో సక్సెస్ కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమైనా అవసరం ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి అతనికి.